ఇప్పుడు కొన్ని సుమతీ శతక పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరున్ ద్విజుడున్ చొప్పడిన యూర నుండుము చొప్పడకున్నట్టు యూరు చురకుము సుమతి. దీని యొక్క భావము, అవసరమైనప్పుడు రుణమిచ్చువాడును, అవసరమైనప్పుడు అప్పునిచ్చు మిత్రుడును, రోగం వచ్చినప్పుడు చికిత్స చేయుటకు వైద్యుడును, ఎప్పుడును నీరెండక ప్రవహించు నదియు, శుభాశుభ కర్మములు చేయించు బ్రాహ్మణుడును ఉన్న ఊరిలో నుండుము. ఈ సౌకర్యములేవియు లేని ఊరిలో ఉండకుము అని ఈ పద్యం యొక్క భావము. ఇంకొక పద్యము. అల్లుని మంచితనంబును గొల్లని సాహిత్య విద్య కోమలి నిజమున్ బొల్లున దంచిన బియ్యము దెల్లని కాకులును లేవు తెలియుము సుమతి. సుమతి, అల్లునిలో మంచితనము ఉండదు, దేనికో ఒకదానికి పీడించుచూనే యుండును. గొల్లవానికి భాషా పాండిత్యము లభించుటయు అరుదు. స్త్రీలు నిజము చెప్పుట అన్నది యుండదు. ఊకను దంపినను బియ్యము రావు. ఇది గ్రహించి మానవులు మెలగవలెను అని ఈ పద్యం యొక్క భావము. ఆ కొన్న గూడె అమృతము తాకొంకక ఇచ్చువాడే దాత్రదరిత్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతి కలకుడు సుమతి. దీని యొక్క భావము, ఆకలితో నున్నప్పుడు అన్నమే అమృతం వలె రుచికరముగా నుండి ప్రాణములు నిలుపును. అడిగిన వారికి వెనుకాడక ఇచ్చువాడే దాత అనిపించుకొనును. జీవితములో కష్టాలను సహించి నిలిచిన వాడే పూర్ణ పురుషుడు. ధైర్యంతో బంధుమిత్రులను ఆదుకొనువాడే వంశోద్ధారకుడు అగును అని ఈ పద్యం యొక్క భావము. ఆకలియుదుగని కడుపును వేకటియగు లంజ పడుపు విడువని బ్రతుకున్ బ్రాకొన్న నూతియుదకము మేకల పాడియును రోతమేదిని సుమతి. కడుపు నిండని భోజనమును, శూలాలైన వేశ్యతో సంపర్కమును, నిలువయుండి పాచిపెట్టిన నూతి నీరును, మేకల పాడియు అసహ్యముగా నుండును అని భావము. ఇచ్చునదే విద్య రణమున జొచ్చునదే మగతనంబు సుకవీశ్వరులున్ మెచ్చునదై కైతవాదుకు వచ్చునదే కీడు సొమ్ము వసుధను సుమతి. దీని యొక్క భావము, శిష్యులకు ఇతరులకు వివరించి చెప్పగలిగినదే నిజమైన పాండిత్యము. బయట ప్రగల్భములాడుట కాక యుద్ధములో నిలవగలిగినదే వీరత్వము. కవీంద్రులు మెచ్చినదే అసలైన కవిత్వము. వివాదమునకు దారితీయు పనియే మనుష్యునకు హానికరము అని భావము. ఇమ్ముగ జుడువని నోరును అమ్మాయని పిలిచియున్న మడుగని నోరున్ తమ్ముల మబ్బని నోరును కుమ్మరి మను ద్రవ్వినట్టి గుంటర సుమతి.
దీని యొక్క భావము, చిన్నప్పటి నుండి చదువులు నేర్వని నోరును, అమ్మాయని పిలిచి అన్నం పెట్టమని అడుగు భాగ్యం లేని నోరును, తాంబూలం వేయని నోరును కుమ్మరివాడు మన్ను త్రవ్వగా ఏర్పడిన గుంట వంటిది కానీ సార్థకమైనది కాదు అని ఈ పద్యం యొక్క భావము. ఉడుముండదె నూరేండ్లును బడియుండదె పేర్మి బాము పది నూరేండ్లుండున్ మడువున గొక్కెరయుండదె కడునిల పురుషార్థపరుడు కావెద సుమతి. ఉడుము నూరేండ్లు బ్రతుకును, పాము వెయ్యేండ్లు బ్రతుకును, మడుగులో కొంగ చిరకాలము జీవించును. వాని వలన లోకమునకు లాభమేమి? పోనీము, వానికి ఏమైనా స్వలాభమేమన్నున్నదా? అనగా ఆత్మోద్ధరణకై చేయు కృషి ఏమున్నది? మానవుడై పుట్టిన తర్వాత ధర్మార్థ కామ మోక్షములనడి పురుషార్థములు సాధించవలను. లేనిచో ఆ మానవుని యొక్క జన్మము పైవాని వలనే వ్యర్థమని ఈ పద్యం యొక్క భావము. నెక్స్ట్ పద్యము. ఉత్తమ గుణములు నీచునకెత్తెరుగున గలుగనేచు జ్ఞయ్యలడల్దా నెత్తిచ్చి కరుగబోసిన నిత్తడి బంగారమగు నెయ్యిలలో సుమతి. దీని యొక్క భావము, నీచ స్వభావము కలవానికి సద్గుణములు ఎట్లు వచ్చును? సమానమైన విలువనిచ్చి కరిగించి మూసలో పోసినను ఇత్తడి బంగారమగునా మారునా అని భావము. ఉదకము ద్రావెడు హయమును మదమున సొంపొంగుచుండు మత్తెంబంబున్ మొదవు కడనున్న వృషభము జడువని నీచులను జేరజనకుము సుమతి. ఈ పద్యం యొక్క భావము, నీరు త్రాగుచున్న గుర్రం దగ్గరకును, మదించిన ఏనుగు దగ్గరకును, ఆవు దగ్గరకున్న ఆబోతు దగ్గరకును, చదువు సంజలు లేని నీచుని దగ్గరకును వెళ్ళరాదు, ప్రమాదం కలుగుతుంది అని ఈ పద్యం యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని సుమతి శతకములతో మళ్ళీ కలుస్తాం.